తెలంగాణ రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం తర్వాత అందులో భాగంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర హస్తకళల అభివృద్ధి సంస్థ కూడా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు క్రాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ బొంతపల్లిలో కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో అందులో భాగంగా స్టూడెంట్స్ స్కూల్ పిల్లలకు వ్యాసరచన పోటీలు మరియు కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత కళాకారులకు అవార్డీస్, స్టేట్ అవార్డీస్కి సన్మానం చేయడం జరిగింది. ఈ క్రాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ బొంతపల్లిలో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇది only wooden lacquer ware artisans కోసం ఇక్కడ కట్టడం జరిగింది. ఫోర్ ఇయర్స్ అవుతుంది. వీళ్లకు మన గవర్నమెంట్ మిషన్స్ మరియు ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. అందులో భాగంగా కోటి రూపాయలతో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇందులో మిషన్స్ కూడా మనం ఏర్పాటు చేయడం, వీళ్ళ జీవనోపాధి కోసం ఇక్కడ దగ్గర దగ్గర బొంతపల్లిలో ఒక ఒక పది కుటుంబాలు ఉన్నాయి. వీటి మీదనే ఆధారపడి ఉన్నాయి. అందులో ఇంకోటి గుమ్మడిదల, మంగాపేట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పనిచేస్తారు.
గుమ్మడిదల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొంతపల్లి విద్యార్థులు ఈరోజు పాఠశాలకు దగ్గరలో ఉన్న చేతి వృత్తులు, అందులో భాగంగా బొమ్మల తయారీ తయారీ చేసేటువంటి ప్రదేశాన్ని విద్యార్థులతో ఉపాధ్యాయులతో వెళ్ళి తయారీ విధానాన్ని చూపించడం జరిగింది. మరి ప్రభుత్వ పరంగా కూడా ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ మధ్యలో వ్యాసరచన పోటీ, అదే రకంగా హ్యాండీక్రాఫ్ట్ చేసేటువంటి బొమ్మల తయారీ కూడా చూపించాలనేటువంటి దాంతో విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని తీసుకొచ్చి ఇక్కడ వ్యాసరచన పోటీలో కూడా పాల్గొంటున్నారు. దీంట్లో మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా వారు అందజేస్తున్నారు. మరి బొమ్మల తయారీ చూసి విద్యార్థులు చాలా వరకు ఆశ్చర్యపోయారు. బొమ్మలు చూస్తారు కానీ ఎట్లా ఉంటాయో అనేది, ఎట్లా తయారు చేస్తారు అనేది వాస్తవంగా చాలామందికి తెలియదు. కానీ ఆ తయారీ విధానం, వాళ్ళ నైపుణ్యం చూసినట్లయితే విద్యార్థులు ఒక పఠనాసక్తి, వాళ్ళ యొక్క మేధాశక్తి పెంపొందించుకోవడానికి ఎంతో దోహదపడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ
చాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. I'm very happy. మీరు పిల్లలందరూ, విద్యార్థులందరూ కూడా వ్యాసరచనలో పాల్గొనండి, మంచిగా రాయండి. వారు ఇచ్చేటువంటి బహుమతుల కంటే ముఖ్యం మనము నిజంగా బహుమతి పొందినట్టే చూడటం మన అదృష్టం. మనం అనేక ఈ బొమ్మలు చూస్తాం, బయట మార్కెట్లో చూస్తాం మనం, కానీ తయారు చేసే విధానం మనకు తెలియదు. దీన్ని నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. నేను కొనేటప్పుడు ఇంత బాగుందా అని అనుకుంటాం, అంతే, చాలా బాగుంది, వెరీ గుడ్, నైస్ అని చెప్పి తీసుకుంటాం. కానీ ఇది ఎట్లా తయారైంది అనేది మనకు తెలియదు. ఇవాళ చూస్తే అర్థమైంది వాళ్ళు ఎంత కళాకారులు ఉన్నారు, దీన్ని చేయాలంటే ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలి. మీకు కూడా అర్థమైంది కదా, వాళ్ళు చేస్తుంటే ఎంత బాగా అనిపించింది. మనం చేయలేం, మన వల్ల కాదు. ఇంత చక్కటి బొమ్మలు తయారు చేసినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకంగా thanks తెలియజేస్తూ మరి కంటిన్యూ సమావేశాన్ని కంటిన్యూ చేస్తాం. Thank you.
ఇందులో భాగంగానే మా హస్తకళల అభివృద్ధి సంస్థ ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కళాకారులకు మరియు స్టూడెంట్స్కి అవగాహన ఏర్పడడానికి ఈ ప్రోగ్రాం పెట్టాము. సో మీరందరూ ఈ హస్త ఈ బొమ్మలు ఉన్నాయి కదా, ఈ బొమ్మల మీద ఒక కాంపిటీషన్ అంటే ఎస్ఏ ఎస్ఏ కాంపిటీషన్ కానీ డ్రాయింగ్ కానీ చేయండి. మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇప్పిస్తాము. బాగా చూసిన వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్. ఓకేనా? ఇంకోటి ఏంటంటే హెచ్ఎం గారికి మరియు జడ్పిహెచ్ఎస్
ఆరు ఆరు.
వాళ్ళు.